ప్రతి ఎన్నికకి ఒక ధర ఉంటుంది, కానీ ఆ ధర ఓటుతో కాదు, డబ్బుతో నిర్ణయించబడుతుంది. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి ఒక అద్భుతం కాదు. అది ముందే ప్లాన్ చేసి, భారీగా ఫండింగ్ చేసి, ఒక సమర్థవంతమైన రాజకీయ యంత్రాంగంలో అమలు చేసిన ఆపరేషన్. ఒక అమెరికా అధ్యక్షుడు దశాబ్దాలుగా స్నేహపూర్వకంగా ఉన్న భారతదేశాన్ని ఒక్కసారిగా శత్రువులా చూడటానికి కారణం డిప్లొమసీలో లేదు, డబ్బు ప్రవాహంలో ఉంది. అతని గెలుపుకు ఎవరు డబ్బు పెట్టారు, ఎక్కడ పెట్టారు, గెలిచాక వారికి ఏం లభించింది, పాలసీలు ఎలా మారాయి అనే ప్రశ్నలకు అసలైన సమాధానాలు దాగి ఉన్నాయి. ఈ రోజు మనం ట్రంప్ గెలుపు వెనుక ఉన్న Donors, వాళ్ళ నెట్వర్క్స్, వాళ్ళకు వచ్చిన రిటర్న్స్ మరియు భారత్ పై వాటి ప్రభావాన్ని తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ట్రంప్ గెలుపు సాధారణ రాజకీయ పద్ధతుల్లో కాదు, ఒక ట్రాన్సాక్షనల్ ఆర్కిటెక్చర్ ద్వారా సాధ్యమైంది. అతని క్యాంపెయిన్ మూడు స్థాయిల్లో పనిచేసింది: లోకల్, స్టేట్ మరియు నేషనల్. లోకల్ స్థాయిలో conservative groups, churches, nationalist organisations అతనికి బలమైన మద్దతు ఇచ్చాయి. స్టేట్ లెవెల్లో ప్యాక్ల ద్వారా ఫండింగ్ పొందిన ర్యాలీస్ మరియు టార్గెటెడ్ రీజనల్ మీడియా కవరేజ్ తో ప్రజల దృష్టిని ఆకర్షించాడు. నేషనల్ స్థాయిలో social media dominance, A I based targeting, Fox News amplification వలన national voter segments custom messages తో ఎంగేజ్ చేశాడు. ఇది ఎమోషనల్ క్యాంపెయినింగ్ కాదు, ఇది ఒక data driven warfare. Funding angle తన విక్టరీలో చాలా కీలకం. ఇనాగ్రేషన్ ఫండింగ్ కూడా రాజకీయ ఇన్వెస్ట్మెంట్ లాగా పనిచేసింది. పెద్ద Donors తమకు పాలసీల్లో ఇన్ఫ్లుయెన్స్ రావాలన్న ఉద్దేశంతో భారీ విరాళాలు ఇచ్చారు. కొన్ని మిలియన్ డాలర్లు ఇస్తే ఇనాగ్రేషన్ డిన్నర్ లో సీటు మాత్రమే కాదు, ఫ్యూచర్ పాలసీ యాక్సెస్ కూడా పొందుతున్నారు. ప్రతి డొనేషన్ ఒక స్ట్రాటజీ. గెలిచిన తర్వాత ఆ డోనర్ కి పాలసీ ఇన్ఫ్లుయెన్స్ పొందే అవకాశం ఉంటుంది. ట్రంప్ కు వచ్చిన ఫండ్స్ సింగిల్ సోర్స్ నుంచి రాలేదు, ఇది ప్యాక్స్ ద్వారా వచ్చింది. ప్యాక్స్ అంటే పొలిటికల్ యాక్షన్ కమిటీస్. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. మొదటిది సూపర్ పొలిటికల్ యాక్షన్ కమిటీస్, రెండోది లీడర్షిప్ పొలిటికల్ యాక్షన్ కమిటీస్. ఇంకా ఇనాగ్రేషన్ కమిటీస్ వంటి మల్టీ లేయర్డ్ ఫైనాన్షియల్ ఛానల్స్ ద్వారా కూడా వచ్చాయి. సూపర్ ప్యాక్ అంటే independent expenditure only political committee. అంటే క్యాండిడేట్స్ తో డైరెక్ట్ కోఆర్డినేషన్ లేకుండా అన్లిమిటెడ్ ఫండ్స్ యాక్సెప్ట్ చేసి క్యాంపెయిన్ కోసం ఇండిపెండెంట్ గా ads, rallies, media push conduct చేయగలరు. Leadership PACs candidate fund raising support కోసం క్రియేట్ చేసిన ప్యాక్స్, అంటే స్పెసిఫిక్ లీడర్స్ లేదా ఇంట్రెస్ట్ గ్రూప్స్ కోసం స్ట్రక్చర్ చేశారనమాట. ఇదే కాదు, ఓపెన్ సీక్రెట్స్ మరియు ఎఫ్ఈసి రికార్డుల ప్రకారం ట్వంటీ సిక్స్టీన్ మరియు ట్వంటీ ట్వంటీ ఎన్నికల సైకిల్లో ట్రంప్ నెట్వర్క్ బిలియన్ డాలర్లు సేకరించింది. సూపర్ ప్యాక్ల ద్వారా వచ్చిన నిధులు డైరెక్ట్ క్యాంపెయిన్ కంటే ఎక్కువ, అంటే Donors కి లెవరేజ్ ఎక్కువ. మిరియం అడెల్సన్ వంటి మల్టీ మిలియనీర్స్, టిమోత్ మెలన్ వంటి వ్యక్తులు ఒకరే కొన్ని ప్యాక్ల మొత్తం బడ్జెట్ తో సమానమైన విరాళాలు ఇచ్చారు. కార్పొరేట్ డొనేషన్స్ కూడా రికార్డు స్థాయిలో వచ్చాయి. Big oil companies, tech giants, financial groups, defence contractors అందరూ పెట్టుబడి పెట్టారు. గెలిచాక ఆ డబ్బుకు రిటర్న్స్ వచ్చాయి. చాలా మంది Donors వైట్ హౌస్ లో అడ్వైజరీ రోల్స్, అంబాసిడర్షిప్స్ లేదా స్పెషల్ కౌన్సిల్స్ లో చేరారు. ఇది ఎలా ఉందంటే క్విడ్ ప్రోక్వో మోడల్ లాగా, అంటే మనీ ఇవ్వటం, పవర్ సంపాదించడం, పాలసీలు మార్చడం, ప్రాఫిట్లు పొందడం. ఇది ఒక్క రోజులో జరిగిపోయిన ఫేవర్ కాదు, కొన్ని వందల డెసిషన్స్ చిన్న చిన్నగా తీసుకుంటూ Donors అనుకూలంగా మార్చబడ్డాయి. బ్రూకింగ్స్ మరియు బ్రెనన్ సెంటర్ లాంటి సంస్థలు ఈ ట్రాన్సాక్షనల్ మోడల్ ను స్పష్టంగా డాక్యుమెంట్ చేశాయి. దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే ట్రంప్ ఏ దేశం మీద టారిఫ్ వేసినా, పాలసీలు పెట్టినా ఇవన్నీ తన Donors కు ఉపయోగపడేలాగా చేస్తున్నాడు తప్పితే యుఎస్ సిటిజన్స్ కోసం చేసినవైతే కాదు. ట్రంప్ గెలిచిన తర్వాత తన Donors కు వచ్చిన రిటర్న్స్ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి రాజకీయ నియామకాలు, అంటే వైట్ హౌస్ లో అడ్వైజరీ పోస్టులు కొంతమందికి, అంబాసిడర్ పోస్టులు కొంతమందికి, ఎకనామికల్ కౌన్సిల్ లో కొంతమందికి చోటు ఇచ్చాడు. రెండో రకమైన ఫేవర్స్ పాలసీ ఫేవర్స్, అంటే ఎనర్జీ సెక్టార్స్ లో ఎన్విరాన్మెంటల్ రెగ్యులేషన్స్ తగ్గించడం, డ్రిల్లింగ్ పర్మిట్స్ వేగంగా ఇవ్వడం, డిఫెన్స్ కాంట్రాక్టర్స్ కి ప్రొక్యూర్మెంట్ స్ట్రీమ్ లైన్ చేయడం, ఫైనాన్స్ గ్రూప్స్ కి ట్యాక్స్ కట్స్ మరియు రెగ్యులేటరీ రిలాక్సేషన్స్ ఇవ్వడం, ఇలా తన Donors కి కంటిన్యూస్ రివార్డ్ సిస్టమ్ లా చేశాడు. అసలు భారత్ పై ట్రంప్ తీసుకున్న ప్రతి నిర్ణయానికి రష్యాతో భారత్ కున్న సంబంధం అయితే కాదు, భారత్ పై విధించిన అగ్రెసివ్ ట్రేడ్, వీసా మరియు టెక్ పాలసీల వెనక డిప్లొమసీ కాదు, తన డోనర్ల యొక్క ఎకనామిక్స్ ఉంది. అమెరికాలోని major oil and fossil fuel donors Trump కి చాలా కీ Donors. ఇండియా లాంటి ఆయిల్ ఎక్కువగా ఉపయోగించే దేశం అమెరికా దగ్గరే ఆయిల్ కొనాలి అని ట్రంప్ చెప్పిన దానికి కారణం తన Donors కు వచ్చే లాభమే. కానీ ఇండియాకి ఈ డీల్ నుంచి వచ్చే లాభం అయితే పెద్దగా ఏమీ లేదు. ఎందుకంటే అమెరికా దగ్గర కొంటే అది చాలా ఎక్కువగా కొనాలి, కానీ రష్యా అదే మొత్తం ఆయిల్ ని చాలా చౌకగా భారతదేశానికి అమ్ముతుంది. ఇండియా ఈ డీల్ కి అంగీకరించకపోవడంతో ఇక్కడ నుంచి ట్రంప్ యొక్క ట్రాన్సాక్షనల్ రిటాలియేషన్ మొదలైంది. ఇండియన్ ఎకానమీని ఎలాగైనా డెడ్ ఎకానమీగా మారుద్దాం అనుకున్న ట్రంప్ ఇండియాని ఎలాగైనా నాశనం చేయాలని చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాడు. అందులో మొదటిది immigration clamp down. H one B వీసాల ఫీజులు పెంచడం, అప్లికేషన్ క్యాప్స్ టైటన్ చేయడం వల్ల Bharat I T exports, staffing models కుదేలయ్యాయి. తర్వాత టారిఫ్స్ ఇండియన్ ఇంపోర్ట్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెంచాడు. ఇది pharma, steel, aluminium sectors, clothing sectors మీద కూడా చాలా ఎక్కువగా ప్రభావం చూపింది. ఎక్స్పోర్ట్ ధరలు పెరిగాయి, బైలేటరల్ ట్రేడ్ స్ట్రెయిన్ అయ్యింది. టెక్ రెస్ట్రిక్షన్స్ తో semi conductor, advanced tech exports పై టైటనింగ్ చేశారు. India semiconductor ambitions, tech collaborations delay అయ్యాయి. Reuters, Al Jazeera, the Guardian అన్ని ఏం చెప్తున్నాయంటే ట్రంప్ తన సెల్ఫ్ ఇంట్రెస్ట్ కోసం అమెరికా రిలేషన్స్ ని నాశనం చేస్తున్నాడని చెప్తున్నాయి. మరోపక్క ఇండియాపై ఈ ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. IT firms లో అవుట్ సోర్సింగ్ క్రాక్స్ వచ్చాయి. ఎక్స్పోర్ట్ కాస్టులు పెరగడంతో చాలా కాంట్రాక్ట్స్ రద్దయ్యాయి. సెమీ కండక్టర్ ప్రాజెక్ట్స్ డిలే అవడంతో గ్లోబల్ సప్లై చైన్ లో డిస్రప్షన్స్ ఏర్పడ్డాయి. ఇది ఇక్కడతో ఆగిపోలేదు. యుఎస్ లో local labour unions, tech donors influence వల్ల ఇండియన్ స్టూడెంట్స్ ఇంటర్న్షిప్స్ కోల్పోతున్నారు. కొత్తగా చదువుకుంటున్న విద్యార్థులకు హెచ్ వన్ బి అవకాశాలు తగ్గిపోయాయి. ఇప్పుడు కొత్తగా హెచ్ వన్ బి వీసాలు ఉన్న వాళ్ళని హైర్ చేసుకోవాలంటే కంపెనీలకు పెర్ హెడ్ గా తొంభై లక్షల రూపాయలు ఈక్వివాలెంట్ గవర్నమెంట్ ఫీజు విధించారు. స్కిల్డ్ ఇండియన్స్ కి అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఇది ఒక రకంగా క్యాలిక్యులేటెడ్ డొమెస్టిక్ ప్రెజర్. అంటే తన Donors కి లాభాలు, ట్రంప్ కి పొలిటికల్ మైలేజ్, ఇండియన్స్ కి చాలా నష్టం. Political power, election campaigns, donations అన్ని ఒక ఇన్విజిబుల్ చైన్ తో కనెక్ట్ అయి ఉంటాయి. ఓటర్లు ఏమనుకుంటారంటే నేను ఓటు వేయడం వల్లే నాయకుడు గెలిచాడని. కానీ నిజం ఏంటంటే అసలు ఆట డోనర్ ఇన్ఫ్లుయెన్స్, మనీ ఫ్లో వల్లే నడుస్తుంది. డిప్లొమసీ ఒక లేయర్ మాత్రమే. అసలు డెసిషన్స్ బోర్డ్ రూమ్ లో, డోనర్ మీటింగ్స్ లో, ప్యాక్ వార్ రూమ్స్ లో తీసుకుంటారు. ఇది ఒక ఇన్విజిబుల్ కానీ చాలా పవర్ఫుల్ నెట్వర్క్. ట్రంప్ వల్ల యుఎస్ ప్రజలకు పెద్దగా లాభం లేదు, భారతదేశానికి కూడా పెద్దగా లాభం లేదు. పెద్ద పెద్ద నిర్ణయాల వెనక చిన్న కానీ బలమైన నిధుల నెట్వర్క్ ఉంటుంది. ఇండియా యుఎస్ సంబంధాలు మళ్లీ సాధారణ స్థితికి రావాలంటే లీడర్షిప్ మారడం మాత్రమే కాదు, ఈ ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్స్ స్ట్రక్చర్ మారాల్సిందే. అప్పటి వరకు ప్రతి హ్యాండ్ షేక్ వెనుక కూడా ఒక చెక్ దాగి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching.